లేదు, ఒక్క పది నిమిషాలు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
అందరు మాట్లాడితే అర్థం కాదు.
అందరు లేదు సార్, అమ్మమ్మ ఆడపిల్ల.
సరే, ఎవరైనా సరే నిదానంగా చెప్పి ఇది కావాలా.
పైన.
ఎంచుకో.
నాలుగు వేలు సరిగా ఎంచు, సరిగా ఎంచు, నువ్వు అట్లా చెప్తే ఎట్లా?
అలా పెడితే లెక్క వస్తుంది.
ఎవరిస్తున్నారు డబ్బులు?
ఎమ్మెల్యే సార్ చూడు నీ ఇంటి కాడికి వచ్చినాడు.
ప్రతి మానవునికి సమస్య ఉంది, అన్ని తీరినాక కాదు. ఏదో జరగాలంగా.
ఈ రోజు పోయి ఇదే కదా సార్ రెండు సార్లు
ఇవే బాగుంది.
గుట్లు అనేది ఇది ఇట్లా బోర్లో పన్నా.
దేవుడు కాపాడినాడు.
ఆ రోజు వచ్చింది.
కారు తగిలి స్వల్ప గాయాలతోనే పాపం దేవుడు కాపాడినాడు.
అది తలుగుతానే బండి అట్లా ముందుకు పోయి పడితే నేను ఇట్లా ఎగిరి పన్నా. నాలుగైదు సెకండ్లు ఉంటాయి కానీ ముందుకు వెళ్ళి వచ్చితోనే.
ఈరోజు కోడుమూరు కాన్స్టిట్యూన్సీలో ప్యాలకుర్తి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని అందించడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి మా యొక్క గ్రామ పెద్దలు, కన్వీనర్ గారికి, ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకి, అలాగే ప్రతి ఒక్క సిబ్బంది వారికి ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వెయ్యి రూపాయల పెన్షన్తో నాలుగు వేల రూపాయలు చేసి ఈ కార్యక్రమాన్ని ముందు ముందు తీసుకెళ్లాడు. గతంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి టైం తీసుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు అలా కాకుండా వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలని చెప్పేసి, అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో ముప్పై ఎనిమిది పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు రావడం జరిగింది. ఈ ఊర్లో మూడు పెన్షన్లు ఉన్నాయి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విఘ్నతతో ఈ యొక్క ఇక్కడ ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి సంక్షేమంతో పాటు ఈ యొక్క అభివృద్ధి కార్య కార్యక్రమాలు ఇంకా అలాగే మన కర్నూలు జిల్లాకి డ్రోన్ హబ్లు, అలాగే ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ప్రతి ఒక్కటి చేస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని మున్ముందుకు తీసుకోవాలని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి, అలాగే అన్నదాత సుఖీభవ కూడా రెండో విడతలుగా వేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే. వచ్చిన పదిహేడు నెలలలోనే తల్లికి వందనం అయితేనేమి, అలాగే ఫ్రీ బస్ పథకం అయితేనేమి, డిఎస్సిని కూడా వేయటం జరిగింది. కాబట్టి అందరూ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత కూడా తెలి తెలపాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా తరఫున కూడా ఆయు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఉండాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ సెలవు.